రైతులు భూమిని నమ్ముకొని బ్రతికితే కాంగ్రెస్ ప్రభుత్వం భూములు అమ్ముకొని బ్రతుకుతుంది. మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల భూములను లాక్కుంటూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి తీవ్రంగా విమర్శించారు. మంగళవారం నవాబుపేట మండలంలో చిట్టిగిద్ద గ్రామంలో పర్యటించి రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులు భూమిని నమ్ముకొని బ్రతికితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం భూమిని అమ్ముకొని బ్రతుకుతోందన్నారు. రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక రంగారెడ్డి జిల్లాలో రైతుల భూములపై డేగలు వాలుతున్నాయని ఆమె మండిపడ్డారు. వికారాబాద్ జిల్లాలో ప్రభుత్వం భూములు స్వాధీనం చేసుకుంటుండగా సొంత జిల్లా అయిన రేవంత్ రెడ్డి రైతుల బాధలను పట్టించుకోవడం లేదని సబిత ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, శుభకర నాగేందర్ గౌడ్, ఆర్ఆర్ఆర్ రైతులు భారీగా పాల్గొన్నారు.
బాధ్యత లేకుండా మమ్మల్ని యాక్చువల్లీ రైతులను ఎగతాళి చేసినట్టు మాట్లాడుతున్నారు. అసలు ఏంది అడిగింది, ఎందుకు జరుగుతుంది అనేది ఒక్కసారి కూడా అడుగుతలేరు. ఆఫీస్కి పోయినాం, హెచ్ఎండి ఆఫీస్కి పోయి హెచ్ఎండి ఆఫీసులో అడిగితే హెచ్ఎండి ఆఫీస్లో పోతే వాళ్ళు ఏమంటారు, ఏమో మాకు తెలియదు అంటారు. కలెక్టర్ సార్ దగ్గరికి పోతే కలెక్టర్ మా దగ్గరికి లీస్టే రాలేదంటారు. ఎంఆర్ఓ సార్ దగ్గరికి అదే. అసలు రైతులు అయోమయం నుండి ఎటు నుంచి పోతుంది, ఏం చేస్తుంది, మా సర్వే నెంబర్ ఇచ్చారు, మా బతికేంది, మేము ఎట్లుండాలి అనే ఆలోచన మీద దిగులుగా ఉన్నారు. కాబట్టి ఇది ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తాము. దానికి మద్దతు తెలుపడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మళ్ళీ వచ్చినాక మళ్ళీ చేద్దాం. సరేమ్మా, అడగాలనేది ఈ ప్రభుత్వానికి ఆలోచన ఉండాలి. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పాత అలైన్మెంట్ ప్రకారమే చేయమని ప్రభుత్వం రైతులందరూ రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. పాత అలైన్మెంట్ ప్రకారమే చేయండి, రైతులను ఇష్టానుసారంగా వేధించొద్దు, వేధిస్తే చూస్తూ ఊరుకోదని మరొకసారి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటుంది. అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది. ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని వాళ్ళని వేధిస్తామంటే ప్రధాన ప్రతిపక్షంగా ఖచ్చితంగా రైతులకు అండగా ఉంటుంది. అభివృద్ధికి ఆటంకం కలిగించాం, అదేవిధంగా రైతులకు అన్యాయం జరగదు. అది మీరు చేస్తున్న పొరపాటు మీరు సరిదిద్దుకొని రైతులను ఇబ్బంది పెట్టొద్దని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు.
అన్నా అన్నా అమ్మ ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
మీద రాసినాం చూడు, మీకు ఎంత బాకీ ఉన్నాడో చదువుకోండి.
ఎంత బాగున్నాడు ఆడబిడ్డలకు అది 2500 ఇస్తాను కదా.
మంచిగా ఇది తీసుకుంటావు.
తీసుకో తీసుకో, ఎన్ని కావాలి మస్తున్నాయి.
దినకొక్కటంటే దినకొక్కటంటే
అవి కాదు చపాతీ మస్తున్నాయి. మీకు ఇస్తాం. నిరుద్యోగులే.
ఇది ఉండదు, మంచిగానే ఉంది.
మీకు అప్పుడు గ్యారంటీ కార్డులు అని చెప్పి పెట్టెలలో పెట్టుకుని ఇక్కడ కార్డు ఇచ్చిపోయింది కదా, దాన్ని గుర్తు చేశాడు కదా.
ATM card. అరే రమ్మని చెప్తున్నా నేను కూడా అన్న గోవర్ధన్. వస్తారు వస్తారు, ఆడికే వస్తారు.
వస్తారు, మాట్లాడినాయండి, మాట్లాడినాయండి.
మాట్లాడియండి. వస్తారు.
ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హైదరాబాద్లోని మా మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారిని కలవాలని చెప్పి పోవాలని చెప్పి వాళ్ళు ప్లాన్ చేస్తే తెల్లవారుజామున వాళ్ళు లేవకముందే వాళ్ళ ఇండ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసి నవాపేట్ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
లోకల్ డౌన్.
ఎంత దౌర్భాగ్యం చూడు. రైతు ప్రభుత్వము లేకపోతే ప్రజాప్రభుత్వం అని చెప్పుకునేటటువంటి కాంగ్రెస్ వాళ్ళు రైతుల భూములు తీసుకుంటామని చెప్పేటోళ్ళు వాళ్ళే గవర్నమెంటు మళ్ళీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడుతుండ్రు. దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు ఇందాక మాజీ మంత్రివర్యులు చెప్పినట్టు ఎవరిని అడిగినా కానీ మాకు తెలియదు అని చెప్పి చెప్తున్నారు. ఎంఆర్ఓకి తెలియదు, ఆర్డీఓకి తెలియదు, కలెక్టర్కు తెలియదు, లోకల్ ఎమ్మెల్యేకి తెలియదు, స్పీకర్కి తెలియదు. మరి ఎవరు చెప్పినప్పుడు ఎవరినో ఒకరినైతే కనుక్కోవాలి కదా.
లోగో ఇట్లా మూతి కాడ పెట్టిండు.
ఆ వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏం జరుగుతున్నదో తెలియదు. అంటే మీరు అందరు కలిసి సర్కారు నడిపిస్తుండ్రా లేకపోతే సర్కస్ నడిపిస్తుండ్రా? అవగాహన ఉందా అసలు? రైతులకు ఏం చేసినాం అనేటటువంటిది, ఏం చేస్తున్నాము అనేటటువంటిది అన్న అర్థం పర్థం ఉందా? గతంలో కూడా చాలా అభివృద్ధి కేసీఆర్ గారు చేసినప్పుడు రైతులను కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళు ఏ విధంగా నష్టపోతుండ్రు, వాళ్ళకు నష్టపరిహారం కావచ్చు, లేకపోతే భూమి పోతే భూమి కావచ్చు, ఎక్కడ ఏ విధంగా చేయాలని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడి ఇవ్వడం జరిగింది. మేము కూడా ఇప్పుడు అభివృద్ధికి బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా వ్యతిరేకం కాదు. కానీ మేము ఈరోజు ఎట్లొచ్చినామో, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వీళ్ళకు రైతులకు అండగా ఎట్లొచ్చినామో, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే లోకల్ ఎమ్మెల్యే, స్పీకర్ గారు, వీళ్ళందరూ మంత్రులు వచ్చి వీళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాల. మీకు ఏం భూమి పోతున్నది, ఎంత పోతుంది, దీనికి పరిష్కారం చేసే అదే బాధ్యత మాదని చెప్పి ఒప్పించి మెప్పించి చేస్తే బాగుంటుంది తప్ప ఇలా భయభ్రాంతులకు గురి చేసి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మేము గుంజుకుంటాం అనే విధంగా దౌర్జన్యం చేస్తే మాత్రము బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. కేసీఆర్ గారి సైనికులాగా సబితమ్మ గారి ఆధ్వర్యం లోపల మేమందరం కూడా రైతులకు అండగా ఉంటాము, రైతులకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తాం. ఇదే.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలప్మెంట్ కోసం రైతుల భూములు తీసుకుంటే ఎవరం కూడా అబ్జెక్షన్ చెప్పము, రైతులు కూడా వాళ్ళ కోఆపరేట్ చేస్తారు. కానీ ఈరోజు ఏం చేస్తుందంటే ఈ ప్రభుత్వము రైతులు ఎవరైతే భూమి నమ్ముకొని బతుకుతున్నారో వాళ్ళ దగ్గర భూమి గుంజుకొని దందా చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వమే దౌర్జన్యంగా రైతుల దగ్గర భూమి గుంజుకొని వ్యాపారం చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే ఉదాహరణకి కందుకూరుకి వెళ్తే అన్నోజిగూడలో భూములు తీసుకుంటున్నారు, రావిరాలలో భూములు తీసుకుంటున్నారు, యాచరంలో భూములు తీసుకుంటున్నారు, మోయినాబాద్కి వస్తే ఎన్కేపల్లిలో భూములు తీసుకున్నారు, పెద్ద మంగళారం భూములు తీసుకోబోతున్నారు, లాస్ట్కి అస్తేపూర్లో కూడా మొన్న భూములు తీసుకుని వచ్చినారు. ఇప్పటికైనా అధికారులకు చెప్తా ఉన్నాను, ఇష్టానుసారంగా ప్రభుత్వ ఆదేశం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు రైతులను కింద స్థాయిలో వాళ్ళకు అబద్ధం చెప్పో లేకపోతే వాళ్ళని భయపెట్టించో రైతుల భూములు గుంజుకోవాలనే ప్రయత్నం దయచేసి అధికారులు చేయకండి. రైతుల ఉసురు ముడితే ఎవరికి కూడా మంచిది కాదు, వాళ్ళ కలకల. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా భూములు గుంజుకొని ప్రభుత్వం దగ్గర ఏదో మంచి పేరు తెచ్చుకోవాలనే ప్రయత్నం అధికారులు చేస్తున్నారు. దయచేసి రైతులను ఇబ్బంది పెట్టొద్దు. ఒకసారి RRR అంటారు, ఇంకో సైడ్ అక్కడ ఒక రోడ్ అంటారు. దాదాపు ఈ ప్రభుత్వం వచ్చినాక దగ్గర దగ్గర ఒక 5-6 వేల ఎకరాల ల్యాండ్ అక్వైర్ చేస్తుంది ఒక రంగారెడ్డి జిల్లాలోనే. ఎటు పోతారు రైతులు? రంగారెడ్డిలో ఉన్న రైతులందరూ ఎటు పోతారు? అందరు పలిసిన వాళ్ళే ఉండరు కదా, అందరు కూడా ఉన్నోళ్ళే ఉండరు కదా. పేద రైతులు ఉన్నారు, ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు అందరి దగ్గర అసైన్మెంట్ భూమి ఉన్న వాళ్ళకు, గవర్నమెంట్ భూములలో ఉన్న వాళ్ళకు అప్పనంగా లాగేసుకుంటున్నారు. తాతల నాటి నుండి ఉన్న వాళ్ళని కూడా లాగేసుకుంటున్నారు. ఈరోజు ఇది ప్రజాపాలన, ప్రజా కంటక పాలన ఇప్పటికీ అర్థమవుతుంది ఏ విధంగా నడుస్తుంది, ఏ విధంగా ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వానికి మరి ఇంకొకసారి డిమాండ్ చేస్తున్నా, ఇదే విధంగా రైతులను వేధిస్తే తిరగబడి కొట్టే రోజు దగ్గరకు వస్తుంది.
వెంకట్ లోగో కనిపిస్తుంది.
అందరికీ నమస్కారం. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు
వెంకట్ లోగో కనిపిస్తుంది. వెంకట్ రైట్.
త్రిపురాల రోడ్ సంబంధించి ఒక అలైన్మెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వము అనుసంధానంతో ఒక అలైన్మెంట్ అనేది తీసుకోవడం జరిగింది. ఆ రోజు త్రిపురాల రోడ్ నిర్మించాలనుకున్నప్పుడు అలైన్మెంట్ ఏర్పాటు చేసినప్పుడు అంతటా కూడా సమానంగా తీసుకోవడం జరిగింది.
కిందికి కిందికి కిందికి
రింగ్ రోడ్కి త్రిపురాలకు మధ్యలో ఒక ప్రణాళికబద్ధమైన అభివృద్ధి జరగాలని, అభివృద్ధి కోసం ఈ రోడ్డు వేయాలనే ఆలోచనతో ఆ రోజు తీసుకున్న నిర్ణయం ప్రకారం ఆ రోజున్న అలైన్మెంట్ని ఈరోజు మార్చి ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి అనుకూలంగా మార్చి పేద రైతుల భూములకు వెళ్ళిపోతున్నట్టు చేస్తున్న విషయాన్ని రైతులందరూ గమనించినారు కాబట్టి ఈరోజు గొంతెత్తి మాట్లాడుతున్నారు.
కొంచెం కిందికి కొంచెం.
ఆ రోజు అలైన్మెంట్ ఫిక్స్ చేసినప్పుడు ఏ రైతు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి, ఖచ్చితంగా కేసీఆర్ గారు న్యాయం చేస్తారు, ఖచ్చితంగా మా ఆదుకుంటారన్న నమ్మకంతో ఏ రైతు కూడా ఆందోళన చెందలేదు. ఆ రోజు అలైన్మెంట్ ఫిక్స్ చేసినప్పుడు ఒక్క రైతు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఆనాటి ప్రభుత్వం మీద, ఆనాటి ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం ఉంది కాబట్టి రైతులందరూ కూడా సపోర్ట్ చేయాలని అనుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా అలైన్మెంట్ మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు నా అలైన్మెంట్ కాకుండా ఇష్టానుసారంగా వాళ్ళ భూములకు అనుకూలంగా, వాళ్ళ భూములకు అనుకూలంగా అలైన్మెంట్ మార్చుకుంటూ పోయి ఈరోజు పేద రైతులకు సంబంధించిన 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న భూములన్నీ కూడా వాళ్ళ భూములకి వెళ్ళేస్తున్న విషయాన్ని ఈరోజు ఇక్కడున్న రైతులందరూ కూడా చిట్టిగిద్ద కానీ, అదేవిధంగా చించల్పేట కానీ, యావాపూర్ కానీ, తర్వాత దాతాపూర్ కానీ, మీనపల్లి కానీ, వట్టి మీనపల్లి కానీ ఈ గ్రామాలలో రైతులందరూ ఇప్పుడు ఇక్కడ వచ్చున్నారు.
సాక్షి కనిపిస్తుంది.
నిన్న రైతన్నలందరూ కూడా ఈ గ్రామాలకు సంబంధించిన రైతులు నన్ను కలవడానికైనా హైదరాబాద్ రావడానికి ప్రిపేర్ అయి ఉన్నారు. కలిసి చెప్తాము, కేసీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తారనే ఆలోచనతో. గతంలో ఆనంద్ గారు వాళ్ళ నియోజకవర్గం సంబంధించిన రైతన్నలందరూ కూడా పోయి కేటీఆర్ గారిని కలవడం జరిగింది. సో వీళ్ళందరూ వచ్చి మాట్లాడదామనే సందర్భంలో నిన్న అందరినీ కూడా అరెస్ట్ చేసి స్టేషన్లో కూర్చోబెట్టిన సందర్భం చాలా బాధాకరం. ఎందుకంటే రైతు అనేటోడు ఎవరికి నష్టం చేయనప్పుడు వాళ్ళ భూమిని తీసుకుంటూ మళ్ళీ వాళ్ళ మీద దౌర్జన్యంగా వాళ్ళని అరెస్ట్ చేస్తూ పోలీస్ స్టేషన్లో పెట్టడం అనేది ఏం పద్ధతి అనేది ఒకసారి ప్రభుత్వం ఆలోచించుకోవాలి.
లోగోలు కిందికి చేయండి.
ఒక రకంగానేమో వాళ్ళ భూములే కోల్పోతున్నారు, మళ్ళీ ఒక రకంగా దొంగల్లాగానో లేకపోతే ఏదో తప్పు చేసిన వాళ్ళగా వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి రైతుల ఆత్మాభిమానం దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. నిజంగానే మీకు వాళ్ళ భూమి కావాలి అనుకున్నప్పుడు, వాళ్ళని పిలవండి, మాట్లాడండి, వాళ్ళకు భరోసా ఇవ్వండి. అంతే తప్పిస్తే ఇష్టానుసారంగా ఆఫీస్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టు అలైన్మెంట్ మార్చుకుంటూ వాళ్ళకు అనుకూలంగా ఏడుంటాడో మార్చేసి ఈరోజు రైతులను ఆందోళన గురి చేయడం అనేది ప్రభుత్వానికి తగదు అని మాత్రం గుర్తు చేస్తున్నా.
ఈ లోగోనే లేదా?
నిజంగా కావాలనుకుంటే రైతుని ఎవరిని అడిగినా మాకు తెలియదు అంటున్నారట. రైతులందరూ చెప్తున్నారు. స్థానిక ఎమ్మెల్యేని అడిగితే నాకు తెలియదు అంటున్నారు, స్థానిక స్పీకర్ గారిని అడిగితే నాకు తెలియదు అంటున్నారు, కలెక్టర్ గారిని అడిగితే మాకు తెలియదు అంటున్నారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళారట, మాకు తెలియదు అంటున్నారు, కన్సర్న్ మినిస్టర్ గారి దగ్గరికి వస్తే మాకు తెలియదు. ఎవరిని అడగాలి రైతుని? ఎవరిని?